నమస్కారము. ఈరోజు నల్లమల కొండల్లో కృష్ణానది ఒడ్డున వెలసినటువంటి కొలువై ఉన్న సంగమేశ్వర స్వామిని దర్శిద్దాం. సంగమేశ్వర స్వామి ఇది శివాలయము. కొండల్లో, కోనల్లో, నీళ్లల్లో, ఆకాశంలో, భూమిలో అన్ని రకాలుగా కొలువై ఉన్నటువంటి శివయ్యని ఇక్కడ నది ఒడ్డున నదిలో దర్శిద్దాం. అలా ఎందుకు చెప్తున్నానంటే నదిలో నీళ్లు లేకపోతే ఈ విధంగా మనకు దేవాలయం దర్శనమిస్తుంది. శ్రీశైలం డ్యాంలోకి నీళ్లు వస్తున్న కొద్దీ, అంటే శ్రీశైలంలో నీటి మట్టం పెరిగే కొద్దీ ఇక్కడ దేవాలయము కృష్ణానదిలో మునిగిపోతుంటుంది. చూడండి, ఎంత అద్భుతమైనటువంటి విషయము ఇది. ఇక్కడ దేవాలయం దాదాపు మునిగిపోయి పైన ధ్వజస్తంభం మాత్రమే కనబడుతున్నటువంటి దృశ్యము. ఇది కూడా పూర్తిగా కనుమరుగయ్యేటువంటి పరిస్థితి కూడా ఉంది. మేము గత నెలలో ఒక నెల క్రితం వెళ్ళినప్పుడు నీళ్లతో పూర్తిగా అసలు దేవాలయం యొక్క ఆచూకే కనపడనంతగా నీళ్లు వచ్చేసాయి. ఇది ఒక విచిత్రమే. ప్రస్తుత నంద్యాల జిల్లాలోని కొత్తపల్లి మండలానికి మండలంలో ఉంది. అంటే ఆత్మకూరికి దాదాపు ముప్పై ఒక్క కిలోమీటర్ల దూరంలో అడవిలో ప్రయాణించిన తర్వాత కృష్ణానది ఒడ్డున ఈ యొక్క దేవాలయం ఉంది. ప్రస్తుతము దేవాలయం మునిగిపోయి ఉండటాన్ని మీకు చూపిస్తాను. వీడియో చివరి దాకా కనుక చూస్తే నీళ్లు లేనప్పుడు దేవాలయం ఎలా ఉంటుందో ఫైల్ చూపుతా. ఇలా కృష్ణానది ఒడ్డున వెళ్తుంటే మనం చూస్తున్నది సముద్రమా అనేటువంటి ఒక భ్రమ కలుగుతుంది. అంత పెద్ద రిజర్వాయర్. అంటే వాస్తవంగా శ్రీశైలం యొక్క బ్యా బ్యాక్ వాటర్ స్టోరేజ్ అవుతుంది. సంగమేశ్వరం ఇలా చేరిన తర్వాత ఇక్కడ ఒక బోర్డు కనపడింది. ఈ బోర్డుని పరిశీలించండి. ఈ బోర్డుపై ఉన్న వివరణ ఏంటంటే శ్రీశైలం యొక్క పూర్తి నీటి మట్టము ఎనిమిది వందల ఎనభై ఐదు అడుగులు. అంటే ఇంతకు మించి దాటితే గేట్లను ఎత్తుతారు. అలానే ఈ శ్రీశైలంలో నీటి మట్టము ఎనిమిది వందల అరవై కనుక ఉంటే దాదాపు శిఖరం మాత్రమే కనబడుతుంటుంది. అంటే దేవాలయం మొత్తం మునిగి ఉంటుంది. దేవాలయం కనబడాలంటే శ్రీశైలం దగ్గర నీటి మట్టము ఎనిమిది వందల ముప్పై ఐదు అడుగులు మాత్రమే ఉండాలి. అప్పుడు మాత్రమే దేవాలయం బయట కనబడుతుంది. అంటే ఈ దేవాలయాన్ని దర్శించడానికి ఏప్రిల్ నుంచి జూలై లోపల మాత్రమే ఈ దేవాలయాన్ని దర్శించగలము. దాదాపు ఎనిమిది నెలలు నీళ్లలోనే మునిగి ఉంటుంది. ఇలా నీళ్లలో మునిగి ఉన్నప్పుడు ఆ దేవుడి యొక్క దర్శనానికి వచ్చినటువంటి భక్తులు ఆ గట్టు మీద ఉండేటువంటి ఈ శివాలయాన్ని దర్శించుకోవడం ద్వారా వారు తృప్తి పొందుతారు. చూడండి, ఇక్కడ కూడా చాలా పూజలు జరుగుతున్నాయి. ఈ సంగమేశ్వరాన్ని చూడటానికి వచ్చిన వాళ్ళు ఇలా నీళ్లున్నప్పుడు ఆ శివుణ్ణి ఇక్కడే దర్శించుకొని ఇక్కడే వారి యొక్క ప్రార్థనలు దేవుడికి విన్నవించి వెళ్తుంటారు.
ఇక్కడి వాతావరణము చాలా ప్రశాంతంగా ఉంది. బా పెద్ద నది ఒడ్డున ఉండటము, చల్లని గాలి వీస్తూ ఉండటము, ప్రత్యేకించి ఎండ గనక లేకపోతే, అంటే ముసురు పట్టినట్టుగా ఉంటే మాత్రం అద్భుతమైన వాతావరణం ఇక్కడ కనబడుతుంది. టౌన్లోని గోలలకి చప్పుళ్ళకి దూరంగా అడవి ఒడిలో ఉండేటువంటి దేవాలయము చూడముచ్చటగా చాలా అందంగా ఉంది. ఇలా శివుడు దర్శనమిచ్చే ప్రదేశాలు ప్రకృతి యొక్క అందానికి చాలా దగ్గరలో ఉంటాయి. చూడండి, నది ఎంత ప్రశాంతంగా ఉందో, ఎంత పెద్ద అలలు వస్తున్నాయో. ఎందుకంటే గాలి కారణంగా ఇట్లా అలలు వస్తున్నాయి. అంటే ఇప్పుడు పూర్తిగా మీకు ఆ దేవాలయం ఏమాత్రం కనబడే పరిస్థితే లేదు. ఇదిగో ఈ ఇక్కడ ఉండేటువంటి ఈ బొమ్మల ద్వారా ఆ దేవాలయం యొక్క స్థితిని మనం గమనించవచ్చు. అలా కనబడుతుంటుంది. ఇక్కడ దేవాలయానికి సంబంధించినటువంటి బొమ్మలు ఫోటో రూపంలో ఇవ్వబడింది. తర్వాత వీడియోలో తర్వాత భాగంలో గతంలో తీసినటువంటి వీడియోని చూపిస్తాను. అప్పుడు మీకు పూర్తిగా ఆ దేవాలయం యొక్క రమణీయత మీకు అర్థమవుతుంది. బయటికి వచ్చి చూస్తే కృష్ణమ్మ పరవళ్ళు చూడండి ఎలా ఉందో. చాలా అద్భుతమైనటువంటి ప్రకృతి ఒడిలో ఉండేటువంటి దేవాలయం. చూడండి, ఈ ముందుకు చూస్తే మీకు అక్కడ దూరంగా శివాలయం ఉంది. అంటే నీళ్ళల్లో పూర్తిగా మునిగిపోయి ఉన్నది. ఇదిగో చూడండి, అక్కడ చూపిస్తున్నాను. అక్కడి నుంచి అలా ముందుకు నడుచుకుంటూ వెళ్ళేవాళ్ళు ఆ విధంగా అక్కడ ఉండేటువంటి ప్రాంతంలో కింద నీళ్ళల్లో మునిగి ఉంది. దాదాపు అర కిలోమీటర్ల దూరం ప్రయాణించాల్సి ఉంటుంది. ఉత్సాహవంతులు యువకులు అయితే వెహికల్ వేసుకొని ఇక్కడికి వచ్చి నైట్ గనక ఇక్కడే ఉండి ఇక్కడ వాతావరణాన్ని కనుక ఆస్వాదిస్తే నిజమైన అదృష్టం. చూడండి, ఇక్కడ గ్రామ దేవత లేదా గంగమ్మ యొక్క ప్రతిమ ఉంది. చాలా అద్భుతంగా ఉంది. ప్రశాంతమైన వాతావరణం ఉంది. అది మాత్రం చాలా చెప్పుకోదగ్గది. ఇక్కడికి వచ్చినటువంటి భక్తులు వాళ్ళు అక్కడే అన్నం వండుకొని కూడా తింటున్నారు. ఎందుకంటే ఇక్కడ ఎలాంటి హోటల్స్ అలాంటి అరేంజ్మెంట్స్ ఏమీ లేవు. కాబట్టి వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు వాళ్ళకి సంబంధించిన తిండి పదార్థాలు తెచ్చుకోవాల్సిందే. ఇక్కడ కనీసం దగ్గరలో ఉండేటువంటి టౌన్షిప్ ఏదన్నా ఉందంటే ఆత్మకూరు. ఇది కర్నూలుకి దాదాపు డెబ్బై కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక్కడ లాడ్జెస్ అన్నీ కూడా అందుబాటులో ఉన్నాయి.
సంగమేశ్వరం జిల్లాకి నలభై కిలోమీటర్ల దూరంలో ఉన్న పాత కర్నూలు జిల్లాకి లో ఉన్న ఆత్మకూరుకి నలభై కిలోమీటర్ల దూరంలో సంగమేశ్వరం ఉంది. ఇది శివాలయము. కృష్ణానదికి నీళ్లు వచ్చినందువల్ల మునిగిపోయింది. దాదాపు ఇలా వెళ్ళవలసిన రెండు వందల యాభై మీటర్ల దూరంలో అక్కడ సంగమేశ్వరం దేవాలయం ఉంది. దాదాపు దేవాలయం యొక్క ధ్వజస్తంభానికి కూడా పది అడుగులు ఎత్తున నీళ్లు రావడం వల్ల దేవాలయం అసలు కనిపించడం లేదు. ఇది చాలా ప్రకృతి ఒడిలో ఉండేటువంటి దేవాలయము, చాలా సుందరమైన దేవాలయం, చూడటానికి చాలా అద్భుతంగా ఉంటుంది. ఒక విచిత్రమే. ఇక్కడికి ఐదు లేదా ఆరు కిలోమీటర్ల దూరంలో ఉన్న శివపురం నుంచి ఇక్కడికి పూజారులు రావడం అనేది జరుగుతుందట. వాతావరణం మటుకు చాలా బాగుంది, నిర్మలమైన వాతావరణము. వాస్తవంగా ప్రకృతి ఆరాధకులు, ప్రకృతి ప్రేమికులు ఇక్కడికి తప్పనిసరిగా వచ్చి ఇక్కడ ఈ ప్రకృతిని ఆస్వాదించి అలానే శివ దర్శనం చేసుకొని శివుని యొక్క ఆదరణను కూడా పొందాల్సిందిగా మరీ మరీ కోరుతున్నాం. మన మనం కూడా ఇక్కడ శివ దర్శనం చేసుకొని వద్దాం రండి. ఇలా లోపలికి వెళ్తే లోపల నవగ్రహాలు ఇలా ఉన్నాయి. పక్కన నది కనబడుతూనే ఉంటుంది. జస్ట్ చిన్న చిన్న తడికలు లాంటివి పెట్టి అడ్డంగా పెట్టి ఫెన్సింగ్ లాగా పెట్టి దేవాలయంగా ఇక్కడ మార్చారు. ఇది పూర్తిగా తాత్కాలికమే. అంటే అక్కడ దేవాలయం నీళ్ళల్లో మునిగి ఉన్నప్పుడు మాత్రమే దీనికి కొంత ప్రాశస్త్యం ఉంటుంది.
అటు పోలేవు, అటు పోలేవు.
లేకపోతే ఆ ఊరికే ఇక్కడ దండం పెట్టుకుని పోయేవాళ్ళే తప్పితే దీనికి పెద్ద ప్రాశస్త్యం లేకపోయి ఉండొచ్చు.
సరే.
చూడండి, లోపల దేవతారాధనకు సంబంధించినటువంటి విగ్రహాలు ఉన్నాయి. మంచి వాతావరణము, వివిధ దశల్లో ఉండేటువంటి దేవాలయం యొక్క నిర్ చిత్రాలు ఇక్కడ చూపబడ్డాయి. అలానే దేవాలయం నీట మునుగుతున్నప్పుడు కనబడే వివిధ దశలు కూడా ఇక్కడ కనబడతాయి. ఈ విధంగా అంటే శ్రీని శ్రీశైలం యొక్క డ్యామ్ నిర్మాణం వల్ల నీటి మట్టంలో వచ్చినటువంటి పెరుగుదల వల్ల ఇక్కడ దేవాలయం పూర్తిగా నీట మునుగుతున్నది. అంటే వాస్తవంగా ఈ దేవాలయము గతంలో పూర్తిగా మూడు వందల అరవై రోజులు పూజలు నోచుకున్న ఈ దేవాలయము శ్రీశైలం యొక్క డ్యామ్ నిర్మాణం వల్ల మాత్రమే దాదాపు ఆరు నుంచి ఏడు నెలలు పూజకి దూరంగా ఉండేటువంటి దేవాలయంగా మారింది. ఇది గట్టు మీద ఉన్న దేవాలయం.
ఇప్పుడు మీరు చూస్తున్నది ఫైల్ వీడియో. నీరు తగ్గుముఖం పట్టిన తర్వాత కృష్ణానదిలో నీళ్లు ఇలా కొద్దిగానే కనబడుతుంటాయి. అప్పుడు ఈ దేవాలయాన్ని చూడండి ఎలా ఉందో. చాలా పెద్దదిగాను విశాలంగాను సువిశాలంగాను ఉంది. చాలా ఎత్తైనటువంటి దేవాలయమే. ఇలా దేవాలయం నుంచి కూడా మెట్లు దిగి కృష్ణానదిలోకి సాధారణ స్థితిలో వెళ్తుంటారు. ఇదిగోండి మెయిన్ ఎంట్రన్స్లోంచి దేవాలయంలోనికి ప్రవేశ మార్గం. ఈ దేవాలయాన్ని సందర్శించాలంటే ఏప్రిల్ నుంచి జూలై దాకా అందుబాటు. కొన్ని కొన్ని సందర్భాల్లో కర్ణాటకలో, మహారాష్ట్రలో పెద్ద వర్షాలు పడితే ఇక్కడ కర్ణాటక నుంచి తుంగభద్ర, మహారాష్ట్ర నుంచి కృష్ణా గనక ఉధృతిగా వచ్చిందంటే ఏప్రిల్ నెలలో కూడా కూడా ఒక్కోసారి పూర్తిగా నిండిపోయే పరిస్థితి వస్తుంది. కాబట్టి పూర్తిగా నదిలో ఉండే నీళ్ల మీద ఆధారపడి ఉండేటువంటి దర్శనమే ఇది. ఒక్కో సంవత్సరము రెండు నెలలే చూడగలము, కొన్ని సంవత్సరాలు ఐదారు నెలలు కూడా చూడగలము. ఇట్లా కృష్ణానదిలో ఉండేటువంటి నీటి మట్టం మీద ఆధారపడి ఉంటుంది ఇక్కడ దర్శనం. సువిశాలమైన దేవాలయము, అనేక రకాలైనటువంటి దేవతా ప్రతిమలు ఉన్నాయి చూడండి. ఇలా సంగమేశ్వరం యొక్క దర్శనం చేసుకున్న తర్వాత మా స్వగ్రామాలకి మళ్ళీ బయలుదేరాము. ఈ ప్రకృతి ఒడిలో వస్తుంటే మాత్రం ఇది జీవితకాలం గుర్తుండిపోయేటువంటి ఒక జ్ఞాపకంగా మనకు మిగిలిపోతుంది.
కొండ తోసుకుంటూ
కాబట్టి ప్రతి ఒక్కరూ దీన్ని చూడవలసిందిగా నా యొక్క మనవి. ఎందుకంటే ప్రకృతి ఒడిలో ఉండేటువంటి ఇలాంటి శివాలయాలలో పూజలు చేస్తేనే నిజమైన పూజ అనిపించుకుంటుంది.
ఇది రోడ్డుని
శ్రీశైలం లాంటి పెద్ద క్షేత్రాలని సందర్శించటం కన్నా ఇలాంటి క్షేత్రాల్ని సందర్శిస్తే మనకు పుణ్యము, పురుషార్థము, ప్రకృతి యొక్క ఆరాధన అన్నీ కూడా మనకు అబ్బుతాయి.
ఇదే బస్సు సంపద
మరి ఒక వీడియోలో కలుద్దాము. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఏడంగానే కామ్గా తగ్గించుకొని కామ్గా వెళ్ళాలి.
జై హింద్.